హాయ్ అండి, ఈరోజు నేను మీతో ఇంకో విషయం చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరితో మనం ఎవరు మాట్లాడినా చాలా ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడాలండి. ఎందుకంటే మన ముందు బాగానే మాట్లాడుతున్నారు, మన వెనకాతలు మాత్రం తాటాకులు కడుతున్నారండి. అది మనకు తెలిసి కూడా మనం తిరిగి అడగలేము. ఎందుకులే మనం కోరి గొడవ తెచ్చుకోవడం అనిపిస్తుంది. నాకైతే ఒకటి బాగా అర్థమైందండి, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎవరికైనా మనం సాయం చేసి ఎవరికైనా మనం వాళ్ళకి నచ్చినట్టు ఉంటే కనుక మంచి వాళ్ళమండి. ఏదైనా కొంచెం మిస్టేక్ చేసినా లేదంటే వాళ్ళకి నచ్చని పని చేసినా కూడా వెంటనే మనుషులు మారిపోతారండి. అది నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. మన తన అంటూ ఎవరూ లేరండి, ఈ రోజుల్లో అందరూ ఈక్వల్. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు, నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి అంటున్నానండి. నాకైతే చాలా బాగా అర్థమైంది, ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. అందరూ మన అనుకోవడం చాలా తప్పండి. అది నేనైతే బాగా అర్థం చేసుకున్నాను.